జై గురుదేవదత్త. వాగీశ్వర్యే నమః, బాలాత్రిపురసుందరి దేవతాయే నమః, దక్షిణామూర్తయ నమః, హయగ్రీవాయ నమః, దక్షిణ అస్మద్ గురుపాదికేభ్యో నమో నమః. మనం కర్కాటకం అయిపోయింది. ఇప్పుడు తదుపరి సింహరాశిని తెలుసుకుందాం. అసలు సింహరాశి యొక్క గొప్పతనం ఏంటంటే ఒక మంచి స్టార్ లాంటిది అన్నమాట సింహరాశి. ఒక రవి బలంగా ఉండి మిగతా గ్రహాలకు యోగాలు ఉంటే కనుక రవి ఎవరికైతే జాతకంలో సింహరాశి అవుతారో వారి స్థితి చాలా గొప్పదని వారిని స్పెషల్గా గుర్తిస్తుంటారు అందరు కూడా. ఏదో ఒక రకమైన స్పెషల్ ఉంటుంది అతనికి, స్పెషలైజేషన్ అంటే ఈ స్పెషల్గా తను ఫోకస్ చేయడం, తను ఎక్కువగా అందరు చూడటం, తనే అందరూ అంటే టార్చ్ లైట్ లాగా టార్చ్ లైట్ ఎవరి మీద వేస్తే వాళ్ళ మీద మనం మనిషి క్లియర్ కనబడుతుందో అలాగే వీళ్ళ లైఫ్ కూడా వీళ్ళు గుర్తింపు పొందుతుంటారు అనమాట. దేని దాంట్లో అబ్బా ఇతను ఇతనా ఇతను చాలా మంచివాడు, ఇతను ఇతనే ఇతనే అని ఒక రకమైనటువంటి ఒక అందరికి కూడా గుర్తింపు కల్పిస్తామన్నమాట. ఫస్ట్ ఎవరు వెళ్ళినా అతనే కలుస్తుంటారు అనమాట. ఇది చాలా బాగుంటుంది సింహరాశి గురించి. సింహరాశి సహజంగా వ్యయస్థానం ఆ చంద్రుడు అవడం వల్ల ఒక్కసారి కనుక వీళ్ళు మైండ్ వెంటనే నాకు దగ్గర పెట్టరన్నమాట. వీళ్ళు వీళ్ళు ఏదో ఆలోచనలో ఉంటుంటారు, ఇప్పుడు ఏదో డిస్టర్బ్లో ఉంటారు అనమాట, ఏదో ఆలోచనలో ఉంటారు. సరే నిద్రపోయినా ఒకటి లేవరు వీళ్ళు, నిద్రలో ఫుల్ ఎంజాయ్ చేస్తుంటారు వీళ్ళు, మంచి నిద్రలో ఏదో అన్ని లోకాలు తిరిగి ఫీల్ అవుతుంటారు వీళ్ళు. తర్వాత వీరి మాట తీరు విధానం ఉంటుంది సరా, ఎదుటి వ్యక్తి చాలా రాయిలా గుచ్చుకునే అవకాశాలు ఉంటాయి, అంటే చాలా బాధాకరంగా ఉంటాయి. వీళ్ళ మాట చాలా జాగ్రత్తగా మాట్లాడాలి, వీళ్ళు రఫ్గా ఉంటుంది మాట, కానీ వీళ్ళకి అంత ఎదురు వ్యక్తితో గౌరవంగా మాట్లాడారు, వీళ్ళు చాలా తేడాగా మాట్లాడుతుంటారు, అది చాలా డిస్టర్బ్ చేస్తుంది లైఫ్ని. తర్వాత ఆ సోదరులు ఒకళ్ళు ఉండొచ్చు అని తెలుసుకోవచ్చు, సహ సమ ధర్మంగా ఉంటారు. అలానే సింహరాశి వారికి ఆ మాతృస్థితి చాలా, తల్లి చాలా కంట్రోల్ చేస్తుంది వీళ్ళని, సింహరాశి వారిని తల్లి కమాండ్ చేస్తుంది. అలానే వీళ్ళ ఆలోచన చాలా గొప్పదని తెలుసుకోవచ్చు. వీళ్ళు ఎలా అయితే మనం పేరు సంపాదించి ధనాన్ని సంపాదించి అన్ని మార్గాలు అన్ని మార్గాలు నేర్చుకోగలరు. వీళ్ళకి అన్ని విషయాల్లో చాలా అవగాహన ఉంటుంది. అలానే సహజమైనటువంటి షష్ఠ స్థితి ఉండడం వల్ల ఆ రోగాలు రుణాలు ఎప్పుడు తరచూ వెంటాడుతున్నాయని చెప్పచ్చు. ఏదో సమస్య ఎప్పుడు వీళ్ళు బాధపడుతూ ఉంటారని చెప్పచ్చు. అంటే వీళ్ళకి ఎప్పుడు ఒంటి మీద ఎముకల ప్రాబ్లం, శరీరం లేకపోవడం, నరాలు బలహీనంగా ఉండడం, వాత ప్రభావం ఉండడం, ఏవో జరుగుతుంటాయో మనం అర్థం చేసుకోవచ్చు. లేదా వీళ్ళు నిటారు ఎముక ఎముక బలం ఎక్కువ ఉంటుంది వీళ్ళకి, అలా కూడా ఉంటుంటారు, అలా తెలుసుకోవచ్చు. అంటే గ్రహం అనుకూలంగా ఉంటే మంచి ఫలితాన్ని ఇస్తుంది, చెడుగా ఉంటే చెడు ఫలితాన్ని ఇస్తుంది. ఆ స్థానంలో ఉన్న ప్రభావం బట్టి మనం మార్చుకుంటుంటారు. అలానే ఇంకో విశేషం ఏంటంటే సప్తమ స్థితి శని అవుతాడు. సప్తమ షష్ఠ అంటే భార్య వివాహ, ఇతను భార్య వివాహం చేసుకునేటప్పుడు కొంచెం రుణం చేసి చేసుకోవడము, లేదంటే సమస్యగా చేసుకోవడము, లేదా కొంచెం హెల్త్ బాగుండడం అని చేసుకోవడము, ఇలాగో జరుగుతుందని తెలుసుకోవచ్చు.
తర్వాత ఈ సింహరాశి వారికి సహజ అష్టమము మేషం అవడం వల్ల గురుడు ఈ జాతకానికి కొంత యోగదాయకంగా ఉంటాడు, కొంత యోగించినట్టుగా ఉంటాడు. శని మాత్రం ఈ ఈ లగ్నానికి ఆ సహజంగా సప్తమ స్థితి కనుక ఆ వృత్తిపరమైనటువంటి గు గురుడు కూడా మేషంలో ప్రవేశించాడు కనుక, మేషంగా వృషభంలో మేలుని ప్రవేశిస్తాడు కనుక, శని ఏమో ఆ మకర కుంభాల మధ్యలో ఉన్నాడు కనుక వ్యక్తులు చాలా అనేక రకాలైనటువంటి సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. కొంచెం వాటి అలవాటు పడుతుంటారు. జీవనం విచిత్రంగా ఉంటుంది తెలుసుకోవచ్చు మనం. జీవనం ఎలా ఉంటుందంటే విచిత్రంగా ఉంటుందని కూడా తెలుసుకోవచ్చు. అయితే మనం సింహరాశి వారిని చేసినప్పుడు వీళ్ళు ఎప్పుడు ఏదో పనులు చేస్తూనే ఉంటారు. సూర్యుడు రథం ఎక్కి పరిగెత్తుతూ మన ఎండను ఎలా తీస్తున్నారో వీళ్ళు కూడా అంటే ట్వంటీ ఫోర్ మనకి ఏదో పని చేద్దాం, సహాయం చేద్దాం అని చూస్తుంటారు అనమాట. అదే సింహరాశి వారిని పెళ్లి చేసుకునే ముందు జాగ్రత్తగా గమనించాల్సి విషయం అంటే వాళ్ళు చెప్పేవాళ్ళు మీరు రెండేటైతే వివాహం చేసుకోవాలి. సింహరాశి చాలా వాల్యుబుల్, మేషం చాలా వాల్యుబుల్. వీళ్ళు మాత్రం మీ పర్మిషన్ తీసుకొని ముందుకెళ్ళాలి. అయితే మనం ఈ సింహరాశి వారికి ఆ సప్తమ స్థితి శని, అష్టమ స్థితి గురుడయ్యాడు, భాగ్యాధిపతి కుజుడయ్యాడు అవడం వల్ల వీళ్ళు సింహరాశి వాళ్ళు ఎక్కువ మిలిటరీలో కానీ, లేదా పోలీస్ డిపార్ట్మెంట్లో కానీ, లేదా ఉన్నత స్థితిలో ఉండడం కానీ, లేదా కలెక్టర్ అవ్వడం కానీ, వీళ్ళకి కొన్ని పొజిషన్లు ఉన్న అవకాశాలు ఉంటాయి. వీళ్ళ బాసుల ద్వారా కొంత లాభం ఎక్కువ పొందడానికి కూడా అవకాశాలు ఉంటాయి. అలానే వృత్తిపరమైనటువంటి ఇబ్బంది ఏమి లేదు వీళ్ళకి. వృత్తి వీళ్ళే కావాలని ఇప్పుడు వృత్తిలో ఉన్న వాళ్ళందరూ కోరుకుంటుంటారు. వృత్తిపరమైన అభివృద్ధి బాగుంటుంది వీళ్ళకి. ఎక్కడున్నారో అక్కడ జీవితాన్ని చాలా ఏళ్ళ వరకు అక్కడే నడిపిస్తుంటారు, జీవితాన్ని అలా నడిపించుకుంటూ పోతుంటారు. ఇంకో విశేషం ఏంటంటే ఈ సింహరాశి వారికి ఆ వేస్థానం చదవటం వల్ల చంద్రుడి యొక్క విధానం ఏంటంటే ఆలోచన. దేనికోసం ఖర్చు పెడతా తెలీదు, దేనికోసం తిరుగుతా తెలీదు, దేనికోసం తిరుగుతుంటారు, ఖర్చు పెడుతుంటారు, పోతుంటారు, వస్తుంటారు. అంటే మనసు నిలకడగా ఉంటుందని తెలుసుకోవచ్చు. వారు ఏం పని చేస్తారో వాళ్ళకి క్లారిటీ ఉంటుందని అనుకోవచ్చు మనం. ఇన్ని విశేషాలు ఉన్నాయి. అలా సింహరాశి వారికి ఇంకో విశేషం ఏంటంటే వెనకాల ఆలోచన ఏమో కరెక్ట్గా ఉండదు, ముందేమో ధనం సమృద్ధిగా లేదు, కుటుంబం పట్ల గౌరవం లేదు, చాలా సమస్యలు ఇబ్బంది పడుతుంటారు, అన్ని జీవితాలే కనబడుతుంటాయి. అది పరిగణలో తీసుకుంటూ ఒకవేళ బాగా ఇబ్బందిగా ఉంటే మీకు గురుడు శ్లోకం చదవండి, గురు శ్లోకం చదువుకోండి. అలా శని శ్లోకం చదివితే సమస్య వెళ్ళిపోతే బాగుంటారు. ఈ సింహరాశి వారు మాత్రం ఎప్పుడు కూడా తరచూ ఏదో ఒకటి హెల్త్ ప్రభావితం, ఎముకల సమస్యలు వస్తూ ఉంటాయి. కానీ జాగ్రత్త పాటించడం మంచిది. జయ గురుదేవదత్త, జయ గురుదేవదత్త.
శారదాయే నమః, వాగీశ్వర్యే నమః, దత్తాత్రేయాయ నమః, దక్షిణామూర్తయే నమః, గురుపాదికేభ్యో నమో నమః. మనం కన్యారాశి గురించి తెలుసుకుందాం. కన్యారాశిలో చాలా విశేషాలు ఉంటాయి. సహజమైన కన్యా అంటే రోగరుణ శత్రువులు సహజ లక్షణం ఉంటుంది. ఆ కన్యారాశి వాళ్ళు ఎప్పుడు ఎవరితోనూ గొడవపడుతుంటారు. వాళ్ళు ఎవరితో గొడవపడినా వీళ్ళు సదా న్యాచురల్గా వీళ్ళు గొడవపడాలని అనుకోకపోయినా వీళ్ళ మాట తీరు అంతా గొడవతత్వంగా కనబడుతుంది. వీళ్ళు చూసి చూపు కూడా చాలా సీరియస్గా ఉన్నట్టు కనిపిస్తుంది. గొడవకి దారి తీసే విధానంగా ఉంటారు. వీళ్ళు చూస్తే భయపడతారు అన్నమాట. ఏదో తప్పు జరిగిందేమో అన్నట్టుగా ఇతని దృష్టిని చూడంగానే వాళ్ళందరూ భయపడుతుంటారు అన్నమాట. ఈ లక్షణాలని కన్యారాశిలో స్పెషాలిటీ అన్నమాట. అంటే ఒక కన్య ఎలా అయితే లక్షణాలు ఉంటాయో ఆ లక్షణాన్ని కూడా ఇక్కడ దీంట్లో కనబడుతున్నట్టుగా భావన. అలాంటి కన్యలో కన్యారాశి వారికి ఏదో ఒక రుణం అనేది కామన్గా ఉంటుంది. ఎప్పుడు వాళ్ళు అప్పు ఏదో చేస్తూ ఉంటారని అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు ఎక్కడున్నాడు? ఎగ్జాక్ట్లీ గురుడు భాగ్యంలో ఉంటాడు. ఎక్కడ? ఆ వృషభంలో. కానీ వీరికి ధనం సమృద్ధిగా సంపాదిస్తారు. అన్ని విధాలా ఏదో రూపమైన ధనాన్ని సంపా సంపాదిస్తూనే ఉంటారు. మధ్య మధ్యలో ధనం నష్టపోతుంటారు, సమస్యలు వస్తుంటే మళ్ళీ ధనాన్ని సంపాదిస్తుంటారు. రెండోది ఏంటి, కుటుంబం చాలా పద్ధతిగా ఉంటుంది. కన్యారాశి వారికి కుటుంబం చాలా పద్ధతిగా ఉన్న వాళ్ళు ఉంటారు. సోదరులు ఇప్పుడు సోదరులు ఎలా ఉంటారంటే చాలా కఠోరంగా కఠినంగా ఉంటారు, చాలా డెప్త్గా ఉంటారు అన్నమాట. సోదరులు కూడా చాలా తెలివి వాళ్ళే ఉంటారు, తెలివితేటలు అధికంగా ఉన్న వాళ్ళే ఉంటారు. కన్యారాశి వారు ఈ సంవత్సరంలో మేషంలో గురుడు ప్రవేశించడం ఒక అడ్వాంటేజ్ అయితే, కన్యారాశి వారికి చతుర్థ విద్యా వ్యవస్థ చాలా బాగుంటుంది. ఎప్పుడు ఏదో గ్రంథాలు చదువుతూ ఉంటారు, వీళ్ళు ఉన్నత స్థితిలో ఉంటారు, చదువు బాగుంటుంది, వీళ్ళు సుఖం బాగా పొందుతుంటారు తెలుసుకోవచ్చు. దైవిక సుఖం అది. వీరికి సంతానం వీరికి సమస్యగా మారుతుంటారు, వీళ్ళకి అంత అనుకూలంగా అనిపించారు మన సంతానం. అలానే శత్రువులు కూడా వీళ్ళు అంటే వీళ్ళతో ఎక్కువ వీళ్ళకి టైఅప్ ఉండదు, అంటే అందరితో కలిసి స్నేహం చేసే భావన వీళ్ళు తక్కువగా ఉంటుంది, వీళ్ళు ఒంటరిగా ఉండాలనుకుంటుంటారు ఇప్పుడు. అయితే సప్తమ స్థితి గురువు అవడం వల్ల భార్య మంచి జ్ఞానవంతురాలై ఉండడం, మంచి అనే విశేష అనేక విషయాలు తెలిసి ఉండడం కూడా జరుగుతుంది కన్యారాశి వారికి. అలానే ఎప్పుడు కన్యారాశి వారికి విచిత్రమైన సమస్యలు ఉండండి అన్నమాట. అది శారీరకంగా కావచ్చు, వృత్తిపరంగా కావచ్చు, అనేక ఒకటి కాదు, వింత వింత సమస్యలు అన్నమాట. అది ఎందుకు వస్తున్నాయా అనేది వారికి అర్థం కాని పరిస్థితిలో ఉంటుంది కన్యారాశికి. ఎందుకంటే చాలా చాలా జాగ్రత్తగా డీల్ చేయాలి వీళ్ళు. వీళ్ళు ఎవరితో మాట్లాడుతున్నా చాలా శాంతంగా మాట్లాడితేనే వీళ్ళు పని అవుతుంది. సహజమైన భాగ్యం శుక్రుడు అవడం వల్ల స్త్రీ మూలకమైన ధనాన్ని వీళ్ళు పొందుతూ ఉంటారు. ఇప్పుడు ఏదో రూపాయల లాభాలు పొందుతూ ఉంటారు స్త్రీ మూలకంగా.
వీళ్ళకి చేసేటువంటి పనే వ్యాపారంగా ధనాన్ని సంపాదిస్తుంటారు. కనుక వీళ్ళు వ్యాపారపరంగా ధనాన్ని కూడా బాగా సంపాదించుకుంటారు. ఇది అన్ని రకాలుగా బాగుంటుంది. ఇది కన్యారాశి వారికి. కన్యారాశి వారు షష్ఠ శని నడుస్తున్నారు. గురుడు బాగున్నా శని షష్ఠ స్థితిలో ఉన్నారు, ఇద్దరు కూడా రిమార్క్ ఏం లేదు, అంతా వ్యవస్థ బాగుంది కన్యారాశి వారికి. ఒక ఇప్పుడు వృత్తిపరమైనటువంటి అభివృద్ధి, మంచి భార్య, వివాహం కాని వివాహం అవటం కూడా ఇది ఒక యోగదాయకంగా ఉంటుంది. అదే కనుక పల్లెటూరులో వీళ్ళు పొలం పనిచేసే వాళ్ళు ఏంటంటే కనుక వీళ్ళు ఇంకా అభివృద్ధి పొందుతుంది, ధనం బాగా సంపాదిస్తారు అని తెలుసుకోవచ్చు. వీళ్ళు తప్పనిసరిగా గృహయోగం ఉంటుంది. కన్యారాశికి విశేషం ఏంటంటే గృహయోగం తప్పనిసరిగా ఉంటుంది. కన్యారాశి వారికి ఇంకా వీరికి విశేషం ఏంటంటే కన్యారాశి వారికి అన్నాదులు ఆకలి తక్కువగా ఉండడం, సరిగ్గా అన్నం తినలేకపోవడం, అయిష్టత కలిగి ఉండడం ఉంటుంది. చాలా వీరికి చాలా భద్రంగా కూడా ఉంటుందని తెలుసుకోవచ్చు కన్యారాశి వారికి. విచిత్రమైన రోగాలు వస్తుంటాయి వాళ్ళకి. ఏ రోగం అనేది కూడా పెద్ద తెలియదు అన్నమాట. అది ఎప్పుడు ఏదో డాక్టర్ దగ్గర కాల్సి కలుస్తూనే ఉంటుంటారు. రోగము రుణము సమస్యగా ఉంటుంటాయి వాళ్ళకి. కన్యారాశి వారికి ధనపరమైనటువంటి ఇబ్బంది అయితే లేదు, వృత్తిపరమైన ఇబ్బంది అయితే లేదు. కానీ వీరికి మెయిన్గా వచ్చే సమస్యలలో ఏంటంటే ఆరోగ్యం పట్ల జాగ్రత్త పాటించాలి. మిగతా విషయాన్ని మీకు వీళ్ళకి ఎలా అయినా నడిచిపోతాయి. వీళ్ళు పడుకునే మంచం కూడా ఎలా ఉంటుందంటే చాలా పెద్దదిగా హుందాగా, ఎవరు కూడా ఇళ్లలో ఉండదన్నమాట. అలా హై లెవెల్లో ఉంటుంది మంచం కూడా. అని మీరు ఆశ్చర్యపోతారు. వీళ్ళు ధనం కూడా ఎలా వస్తుందంటే అన్ఎక్స్పెక్టెడ్గా ఊహించడంగా ధనం వచ్చేస్తుంది, ధనం వచ్చేస్తుంది వీళ్ళకి. అదొక లక్ ఇది. ఎదురు పిల్లలు స్త్రీలు ఎక్కువ సహాయం చేస్తుంటారు. అయితే ఇంకొక అదృష్టం ఏంటంటే సోదరులు చాలా తెలివిగా ఉండడం అనేది ఒక అడ్వాంటేజ్ జాతకానికి. అయితే కన్యారాశి వారు తప్పనిసరిగా తమ జాతక పాటించాల్సిన విషయాలు ఏంటంటే ఆ శనికి అలానే గురుడికి శ్లోకం చదువుకుంటూ ఉంటే చాలా మంచి ఫలితాన్ని పొందుతారు. జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. మీ జీవితాన్ని చాలా ఏదైనా మీరు కోరుకున్నారంటే ఆ కోరికని సఫలీకృతం చేసుకోగలరన్నమాట. అంత శక్తి ఉంది వీళ్ళ దగ్గర. ఈ సంవత్సరము ఆ మేష మే నుండి గురుడు వృషభంలో సంచరించిన ప్రభావం వల్ల వీళ్ళకి అప్పుడు ఆదాయం అప్పటిదాకా కొంత అనుకూలంగా ఉండదు. అప్పటి వీళ్ళ అభివృద్ధి బాగుంటుంది. వీళ్ళు ఎప్పటిదాకా పట్టిన శ్రమ అంతా అప్పుడు ఫలితాలు పొందుతారని చాలా వివరంగా తెలుసుకోవాలి ఈ విషయాన్ని మాత్రం. ముందు ముందు బాగుండలేదు, ముందేమో అష్టం గురుడేవాడు అవడం వల్ల యోగదాయకంగా ఉండదు, పెద్ద ఏమీ ఫలనవు. గత సంవత్సరము ఇరవై మూడు సంవత్సరం, ఇప్పుడు ఇరవై నాలుగు సంవత్సరం, ఇరవై నాలుగు సంవత్సరాల్లో అభివృద్ధి బాగుంటుంది, వీళ్ళకి ఆదాయ అభివృద్ధి బాగుంటుంది, సంపదలు బాగుంటే సుఖంగా ఉండగలుగుతారు. కనుక ఇది జాగ్రత్త చూసుకుంటూ ఏ ప్రభావితం అయితే గురుడు యోగదాయకం లేడో చూసుకొని దాన్ని బట్టి గురువునికి అనుకూలంగా మార్చుకుంటే మంచి ఫలితాన్ని పొందుతారు. జయ గురుదేవ.